హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి ఐరన్ రిచ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. పుల్ల పుల్లగా చుక్కకూర, అలాగే కమ్మ కమ్మగా శనగపప్పు, ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ చేయబోతున్నాను, చూసేయండి. ముందుగా శనగపప్పుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానితే సరిపోతుంది. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ యాడ్ చేసేసుకోవాలి. పసుపు, సాల్ట్ వేసుకుని ఫ్రై చేసేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని రా స్మెల్ పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ చుక్కకూరని కూడా నీట్గా కడిగేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సరిపడగా కారం వేసేసుకుని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు చక్కగా నానిపోయింది కదండి శనగపప్పు. ఇప్పుడు శనగపప్పుని కర్రీలో యాడ్ చేసేసుకుందాము. ఒకవేళ నానపెట్టుకోకపోతే కనుక అప్పటికప్పుడు కర్రీ చేసుకోవాలంటే శనగపప్పుని ఒక 3-4 విజిల్స్ రప్పించుకుని ఈ విధంగా కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుని ఈ విధంగా కొంతసేపు ఉడికించుకోవాలి. నానింది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. సో ఆ తర్వాత శనగపప్పు పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనం చుక్కకూరని ఈ విధంగా యాడ్ చేసుకుని ఆకుకూర మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఆకుకూర చాలా త్వరగా మగ్గిపోతుంది కదండి. సో ఆకుకూరలో నుంచి వాటర్ పూర్తిగా వచ్చి పూర్తిగా మగ్గేంత వరకు ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇక వాటర్ పోయిన అవసరం లేదు, ఆల్రెడీ మనకి శనగపప్పు ఉడికిపోయింది. ఇక్కడ ఆకుకూర కూడా పూర్తిగా మగ్గిపోయింది. సో చూస్తున్నారు కదండి, యమ్మీ యమ్మీ పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చుక్కకూర శనగపప్పు కూర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్దీ. ఎలా వచ్చింది అని నాకు కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe. Thank you.